Hello everybody, this is Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్, కొత్తదండి ఇది, ఒక ప్రాపర్టీని చూపించిపోతున్నా. త్రీ బిహెచ్కే పద్నాలుగు వందల ఇరవై ఐదు S F T, east facing fifth floor flat ఒకటి చూపిస్తున్నాను. అలాగే దీంట్లో మీకు థర్డ్ ఫ్లోర్లో కూడా west facing, east facing flat కూడా అవైలబిలిటీ ఉంది. రెడీ టు ఆక్యుపై, చిన్న చిన్న మైనర్ వర్క్స్ తప్ప ఏమీ లేవు. విత్ ఎన్ఓసితో వస్తుంది. మీకు U D S fifty five square yards వస్తుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి Kothapet Haripuri colony, Nakshatra hospital back side వస్తుందండి. పెద్ద లిఫ్టు, చాలా స్పేషియస్గా చాలా సిస్టమేటిక్గా కట్టిన బిల్డింగు. జనరేటర్, సీసీటీవీలు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇందులో ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం చూపిస్తాను, చూడండి. నచ్చితే కనుక చూడాలి అనుకుంటే మీరు రావచ్చు. తర్వాత ప్రాపర్టీ నచ్చితే ఒక లైక్ చేయండి. కళ్యాణ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి మీకు కావాల్సిన వారికి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ప్రాపర్టీ ఒకటి ప్రాపర్టీ చూపిస్తున్నా మీకు. ఇది పెద్ద హాల్ ఉంటుందండి, పొడుగు హాలు. ఈ పొడుగు హాల్లో వచ్చేసి మీకు మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయండి. అలాగే మీకు దీంట్లో దేవుడికి కూడా సపరేట్గా ఒక రూమ్ ఇవ్వడం జరిగింది. సో ప్రాపర్టీ వైజ్ పరంగా మంచి వెంటిలేషన్ ఉంటుంది. రెండు బాల్కనీలు ఉంటాయి. ఒకటి యూటిలిటీ అంటే వాష్ ఏరియా కింద, అది మెయిన్ రోడ్ వైపు వస్తుంది. ఇంకోటి బాల్కనీ డైరెక్ట్గా మీకు ఎదురుగుండా కనిపిస్తుంది చూడండి, అది బాల్కనీ. ఇది వచ్చేసి మీకు ఇంక్లూడింగ్ అంటే ఎమ్యూనిటీస్ కానీ ఎస్ఎఫ్టీ కానీ ఇవన్నీ కూడా కలుపుకొని వస్తాయండి. నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. లోన్ ఎలిజిబిలిటీ మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కార్ పార్కింగ్ ఒకటి ఇస్తున్నారు, మంచి కార్ పార్కింగ్ పెద్దది. తర్వాత దీని మీద మరిన్ని వివరాలు కానీ చూడాలి అనుకుంటే కనుక మీరు నన్ను సంప్రదించండి. కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్గా మీకు కొత్త ప్రాపర్టీస్, నేను పెట్టిన ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు మీకు చూడాలనుకుంటే నా ప్రాపర్టీని సంబంధించిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేసినట్టయితే నోటిఫికేషన్ రూపంలో కూడా మీకు వస్తూ ఉంటాయండి. Thank you very much for watching my channel. Please watch full full సంబంధించినటువంటి వీడియో కూడా మొత్తం చూడండి. Thank you.